4 సంవత్సరాల నుంచి ఒక్క ఆరోపణ లేని వ్యక్తిపై ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసినటువంటి ఈ రోత పత్రికపై ఖచ్చితంగా పరువు నష్టం దావా వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. 58 కోట్లు అన్నాడు కదా, 60, ఇంకా ఒక 2 కోట్లు కలిపి 60 కోట్ల వాళ్ళపైన, సాక్షి యాజమాన్యం పైన, అందరిపైన, ఈ రాతలు రాసిన వాళ్ళపైన అందరిపైన కూడా పరువు నష్టం దావా దాఖలు చేస్తామని తెలియజేస్తున్నాం. వాస్తవంగా కోర్టులో జరిగినది ఏమంటే, నశ్యం జమాల్ సాబ్ అనే వ్యక్తికి 4 ఎకరాల 16 సెంట్ల భూమి కలదు. సర్వే నెంబర్ 700 A7B, 706 A9 అనేది నంద్యాల టౌన్లో ఉంది. ఆయన చనిపోయిన తర్వాత, నశ్యం జమాల్ సాహెబ్ చనిపోయిన తర్వాత ఆయన 5 మంది పిల్లలు, నశ్యం జాఫర్ సాహెబ్, నస్సం దస్తగిరి సాహెబ్, నస్యం ఇబ్రహీం సాహెబ్, సారంబి, జైనాబి వీళ్ళందరూ కలిసి ఈ 4 ఎకరాల 16 సెంట్లను పార్టీషన్ చేసుకున్నారు, భాగ పరిష్కారాలు చేసుకున్నారు. అది కూడా ఏంది, రిజిస్టర్డ్ పార్టీషన్, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయింది. ఎప్పుడు? 11-3-1953లో రిజిస్టర్ అయింది. అంటే వీళ్ళు ఈ 4 ఎకరాల 16 సెంట్లకు నస్యం జమాల్ సాబ్ గారి కుటుంబమే, వాళ్ళ కొడుకులు కూతుర్లు అందరూ వారసులని స్పష్టంగా క్లియర్గా 1953 రిజిస్టర్ పార్టీషన్ డేట్ ప్రకారము అర్థమవుతుంది. తర్వాత ఈ సారాంబికి వచ్చినటువంటి ఆస్తులు, ఆమెకి ఎంత వచ్చిన ఆస్తులను వాళ్ళు సేల్ చేసుకోవడము, వాళ్ళ ఇబ్బందుల రీత్యా సేల్ చేసుకోవడం జరిగింది. అక్కడ బౌండరీస్, సర్వే నెంబర్లు రాంగ్గా మెన్షన్ చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఒక సూట్ వేసుకున్నారు. సూట్ వేసుకున్న తర్వాత ఆ సూట్లో కొంతమంది ప్రతివాదులుగా చేర్చడం జరిగింది. నంద్యాల జిల్లా కోర్టులో వేస్తే ఈ ప్లేంట్ను రద్దు చేయండి, సర్వే నెంబర్ తప్పు ఉంది, బౌండరీస్ తప్పు ఉన్నాయంటే కోర్టు రిజెక్ట్ చేసింది. ఇక్కడ నంద్యాల కోర్టు రిజెక్ట్ చేసింది. దాని మీద మళ్ళా హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు పోతే హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. ఇది హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసినాక సుప్రీంకోర్టుకు పోయినారు. ఆర్డర్ 7 రూల్ 11 అంటారు దీన్ని. అంటే ఒక లాయర్ రాసిన డ్రాఫ్టింగ్, ఆ డ్రాఫ్టింగ్ను బేస్ చేసుకొని రిజెక్షన్ ఆఫ్ ప్లెయింట్కి పోవాలా. నేను వేసిన కేసు కరెక్ట్గా లేదు, అవర్మెంట్స్ కరెక్ట్గా లేవు, కాబట్టి ఆ పదాల మీదనే వెళ్ళాలా. ఇతర పదాలను గ్రౌండ్స్ బాగాలేదు, కాలాతీతం అయిపోయింది, 12 ఏళ్ళు దాటిపోయింది అనేది లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది. ఒక బాండ్ దాఖలు చేయాలంటే 3 ఏళ్ళు ఉంటుంది. ఒక సూటు దాఖలు చేయాలంటే, ఒక అగ్రిమెంట్ మీద దాఖలు చేయాలంటే 3 ఏళ్ళు ఉంటుంది. నోటీస్ ఇచ్చిన నుంచి మళ్ళా ఇంకో 3 ఏళ్ళు ఉంటుంది. ఇట్లా కాలాతీతం బాండుకు 3 సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా 1953లో పార్టీషన్ జరిగితే మళ్ళీ పార్టీషన్ ఎందుకు వస్తుంది, మళ్ళీ ఎందుకు అడుగుతారు వీళ్ళను అని చెప్పి సారంబి పిల్లలను వీళ్ళందరినీ కూడా కోర్టు అడగడం జరిగింది. మళ్ళీ ఏం చేసింది ఆమె, సారంబి తర్వాత ఒక గిఫ్ట్ డీడ్ ఇచ్చింది. 24-1-1968లో 58 సెంట్లకు ఒక గిఫ్ట్ డీడ్ ఇచ్చింది. వీళ్ళ మధ్యన ఏం, వెంకటన్న వాళ్ళ మధ్యన ఏం ట్రాక్షన్స్ జరిగినా ఎవరికి ఏం తెలియదు. తర్వాత కోర్టు అపాయింట్ చేసి ఒక అడ్వకేట్ కమిషనర్ అపాయింట్ చేసింది. అడ్వకేట్ కమిషనర్ క్లియర్ ప్లాన్తో ఎవరికి ఎంతెంత వచ్చిందని క్లియర్గా మెన్షన్ చేసి ఒక రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరిగింది. ఏమనండి.
ఈ రోత పత్రిక ఎవరైతే రాసిన వాళ్ళని తీయమని చెప్పండి, వాళ్ళ చేత కాకుండా మేము ఇస్తాం. సుప్రీంకోర్టులో ఏమని చెప్పింది? వాళ్ళు వేసిన ప్లేయింట్ను రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ అంటే వాళ్ళ పరమైనట్టు కాదు, రిజెక్ట్ అంటే రద్దుపరచడం అయింది, కొత్తగా ఫ్రెష్గా వేసుకోండి అనేది అర్థం. రిజెక్షన్ ఆఫ్ ప్లేయింట్ అంటారు. అంటే ఆ ప్లేయింట్ను సరైన పద్ధతిలో లేదు అని. సరైన ఒక టాబ్లెట్ వేసుకోమని చెప్తాం, ఈ టాబ్లెట్ కాదు ఇంకో టాబ్లెట్ వేసుకోమని చెప్తాం డాక్టర్లు. ఈ జబ్బుకి ఇది వేసుకో, ఈ జబ్బుకి ఇది వేసుకో అన్నట్లుగా ఈ అవేర్మెంట్స్ కరెక్ట్గా లేవు ఇది. కాబట్టి మీరు మీ ప్లేంట్ను రద్దు చేస్తున్నాము కాబట్టి రిజెక్ట్ అయిందని చెప్పిందే కానీ కేసు వాళ్ళు గెలిచినావా వీళ్ళు గెలిచినావా అనేది ఎక్కడ ఎలా నేను ఛాలెంజ్ చేసి చెప్తా. ఇదిగో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఉంది, ఖచ్చితంగా రమ్మనండి, ఛాలెంజ్ చేసి చెప్తా. సాక్షి పేపర్ లీగల్ ఒపీనియన్ తీసుకోమని చెప్పండి, నేను జడ్జిమెంట్ ఇస్తాను. లేకపోతే పరువు నష్టం దావా ఖచ్చితంగా వేస్తామని చెప్తున్నాం. ఒక పరువు గల వ్యక్తి ఎన్నో పదవులు అనుభవించినటువంటి ఫరూక్ సార్ పేరు మీద అభియోగం చేయడం చాలా తప్పు అని చెప్పేసి రోత పత్రిక వాళ్లకు, లోకల్గా ఉన్నటువంటి రిపోర్టర్లకు చెప్తున్నాను. తప్పుడు వార్తలు రాయడం మీ నైజం. మీ నాయకుడు ఒక తప్పుడు వ్యక్తి, మీరు ఒక తప్పుడు పనులే చేస్తున్నారు. ఈ సాక్షి పేపర్ ఉన్న రిపోర్టర్లే తప్పుడు డాక్యుమెంట్ రికార్డ్ చాలా రిజిస్టర్లు చేసినారు నంద్యాలలో, నేను నిరూపిస్తాను, నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి. రిపోర్టర్లే, సాక్షి రిపోర్టర్లే దొంగ డాక్యుమెంట్ రెడీ చేసినారు, నేను నిరూపిస్తా. ఫరూక్ సార్ కానీ, ఫరూక్ సార్ కుటుంబం కానీ, జమాల్ సార్ నస్యం ఫ్యామిలీకి ఎటువంటి అలవాట్లే లేవు. ఇటువంటివి నిరూపిస్తా అంటారా అండి ఛాలెంజ్ ఎక్కడికైనా సరే. సరే, అట్లే విజిలెన్స్ కమిటీకి రెడీ, మున్సిపాలిటీ ఎన్ని అక్రమాలు జరిగినాయనో దానికి ఏం రెడీ, దీని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తామా రెడీ, రండి చూద్దాం. ఇది మీరు సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు వాళ్ళకు మంచి చాలా మంది తెలుసు కదా సాక్షి పత్రిక వాళ్ళకు, ఈ జడ్జ్మెంట్ ఇస్తాం మీ ముందరనే తీసుకుపోయి వాళ్ళ లీగల్ అడ్వకేట్స్, వాళ్ళ లీగల్ ఒపీనియన్ తీసుకొని, వాళ్ళ లీగల్ ఆఫీసర్స్ తీసుకొని దీని మీద ఒపీనియన్ తీసుకోమనండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవరికి వాళ్ళకి ఎటువంటి హక్కులు కల్పించలేదు. తప్పుడుగా వాళ్ళ గవర్నమెంట్ వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అడ్డు పెట్టుకొని తప్పుడుగా విఎల్టీ తీసుకున్నారు, వేకెంట్ ల్యాండ్ రిసిప్ట్ తీసుకున్నారు. ఇది తప్పు, ఇది చీటింగు. వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టడం, ఖచ్చితంగా చీటింగ్ కేసు పెట్టాలి. ఒక మభ్యపెట్టి ఒక ఆర్డర్ను తప్పుడుగా చూపించి మభ్యపెట్టి ప్రభుత్వ అధికారులను చేయడమే తప్పు. కాబట్టి అది చీటింగ్ కిందకు వస్తుంది. కాబట్టి దీనిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబోతాం. ఎందుకంటే అన్యాయంగా అన్యాక్రాంతంగా తెలిసి తెలగ అధికారులకు ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ చూడండి అంటే వాళ్ళకేం భయపడి చేసి ఉండొచ్చు. కాబట్టి చెప్పినవాడు తప్పుటోడు, చేయించినోడు తప్పుటోడు, రాసినోడు తప్పుటోడు, ఈ రోతపత్రిక తప్పుదు. కాబట్టి ఎక్కడైనా ఛాలెంజ్ చేస్తున్నాం, ఎక్కడైనా నిరూపిస్తాం, రమ్మని చెప్పండి. ఒక్క సెంటు కూడా సార్ అన్యాక్రాంతం చేసినాడు, ఆక్రమించుకున్నా అంటే ఛాలెంజ్ చేసి చెప్తాం.
టీం, మేము లీగల్ టీం వస్తాం, వాళ్ళు లీగల్ టీం రమ్మనండి. దీన్ని అంశం అంశం, పేపర్ పేపర్, లైన్ లైన్ చదువుదాం, రమ్మని చెప్పండి. ఎవరికి వచ్చిందని కానీ, ఎవరు వాళ్ళు గెలిచినామని కానీ, ఇక్కడ ఓడిపోయినామని కానీ ఎక్కడన్నా ఉందంటే నిరూపించమని చెప్పండి. Only reject of the plaint, ఒక లాయర్ వేసిన ప్లెయింట్ను రిజెక్ట్ చేయబడింది అంతే, రద్దు చేయబడింది అంతే. కానీ ఇప్పుడు గెలిచినామంటే డిక్రీ అంటారు దాన్ని. గెలిస్తే డిక్రీ అయింది అని చెప్పాలా. ఇక్కడ డిక్రీ లేదు, రిజెక్ట్ ఆఫ్ the plaint అని ఉంది చూడండి లాస్ట్ లైన్లో. ఒక డిక్రీ ఏమన్నా ఇచ్చింటే చెప్పమనండి, లేకపోతే లీగల్ టీం రమ్మనండి, మేము కూర్చుంటాం. ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేస్లో కూర్చుందాం, రమ్మని చెప్పండి. సాక్షి పేపర్ వాళ్ళకి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీ లీగల్ టీం తెచ్చుకోండి, మా లీగల్ టీం వస్తాము, దీనిపైన చర్చిస్తాము. దమ్ము ధైర్యం ఉంటే రండి, లేకుంటే పరువు నష్టం దావాకు సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలియజేస్తున్నా.